ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరములు గల ప్రభువా, నేటి ఉదయము మీ సన్నిధి ప్రసన్నత మాతో ఉంచి మాతో మాట్లాడుతూ వాక్యం ద్వారా బలపరచమని యేసు ప్రభుల వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ స్నేహితులారా, నేటి ఉదయకాలము అనుదినము దేవుని కృప అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. కీర్తనకారుడు దావీదు గారు తన జీవితంలోని సుఖదుఖాల ప్రయాణంలో, ఆధ్యాత్మిక జీవితంలో, తన అనుదిన జీవితపు అనుభవాలలో తాను గ్రహించినటువంటి సత్యాలను మన ముందు ఉంచుతూ చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒక మాటను తెలియజేస్తున్నారు. ఉదయమున దేవుడు నా జీవితంలో తన కృపను ఆజ్ఞాపిస్తున్నారు. ప్రతిదినము, ప్రతి ఉదయము నా జీవితంలో ఏది అవసరత ఉందో, ఏది అక్కర ఉందో, అది నా స్థాయి తగినదైనా కాకున్నా నన్ను అమితముగా ప్రేమించి నా జీవితంలో ప్రభు ఇస్తున్నారు. నేను అది పొందుకొనుటకు అర్హుడనా కాదా అనే విషయాన్ని కూడా ఆయన గమనించక, ఆయన ఉచిత కృప, ఆయన దయా సంకల్పం, ఆయన వాత్సల్యం అనుదినము నా జీవితంలో ఇస్తున్నాడు. కాబట్టి ప్రతి రాత్రి నేను దేవుని గూర్చి కీర్తనలు పాడుచున్నాను. అందుకే నా జీవాధిపతి అయిన దేవునికి నేను ప్రార్థిస్తున్నాను. ఎన్నో అద్భుతమైనటువంటి మాటలను దావీదు గారు పాటలో ఒక్క వచనంలో పొందుపరిచినారు. దావీదు చెప్తా ఉన్నాడు, ప్రతిదినం నా జీవితంలో, నా బ్రతుకులో నాకు కావలసినటువంటి వాటిని ఆయన తన కృపచేత నాకు ఇస్తున్నాడు. తన కృపచేత ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. తన కృప నా పైన కుమ్మరిస్తూ ఉన్నాడు. తన కృప నా జీవితంలో హెచ్చుగా ఉంచుతున్నాడు. దేవుని కృప లేనట్లయితే, దేవుని సహాయం లేనట్లయితే, దేవుని నడిపింపు లేనట్లయితే ఈ మేలులు దీవెనలు పొందుకొనలేం. ఆయన కృపను అనుభవించలేం. ఆయన ఉచిత కృప అనుదినము జీవితంలో కలగజేస్తున్నటువంటి దేవుడు, సజీవుడైనటువంటి దేవుడు, సర్వోన్నతుడైనటువంటి దేవుడు. ప్రియమైన వారలారా, ఆ కృపలను పొందుకుంటున్న దావీదు గారి హృదయము కృతజ్ఞతతో, సంతోషంతో, ఆనందంతో నింపబడి, ప్రభువా, ప్రతిదినం మీ కృప ఎంత హెచ్చుగా మా బ్రతుకుల్లో ఉంది కదా, ఎంత హెచ్చుగా మా జీవితంలో ఉంది కదా అని ఆనందిస్తూ దాన్ని బట్టి ప్రతి రాత్రి తను పడకకు వెళ్ళక మునుపు దేవుని స్తుతిస్తూ ఉన్నారు, కీర్తనలు పాడుతూ ఉన్నారు. ఈ దినం ఆయన పొందుకున్నటువంటి ఆ మేళ్లను గాన రూపంలో బయటకు వస్తూ ఉన్నాయి.
కీర్తన రూపంలో వాటిని పొందుపరుస్తూ ఉన్నాడు. తన హృదయము ఆనందంతో నిండింది గనుక, సంతోషంతో నిండింది గనుక అది గానంలాగా బయటకు వస్తుంది. సంతోషము, దుఃఖము రెండు చాలా ప్రత్యేకమైనటువంటి బయటికి ఎక్స్ప్రెస్ చేసేటువంటి విధానం, వాటిని తెలియజేసేటువంటి విధానం చాలా ప్రత్యేకత ఉంటుంది. కవిత అయినా పాట అయినా సంతోషంలో కానీ దుఃఖంలో కానీ చాలా ప్రత్యేకంగా వస్తుంది. ఇక్కడ దావీదు గారి అనుభవం, దేవుడు చేసిన మేళ్లకు సంతోషంతో కృతజ్ఞత భావంతో ప్రతి రాత్రి పాట పాడుతూ ఉండు. ప్రతి దినము దేవుని మేలు, ప్రతి రాత్రి కీర్తన. మనం అనుకోవచ్చు, అయ్యా అది దావీదు అనుభవం. లేదండి, మనందరి జీవితాల్లో కూడా అనేక మార్లు ఈ లోకపు మాయలో మన అలవాట్లతో, మన సొంత పనులతో మన కనులు కొంత మూసివేయబడి గ్రహించక, ఆలోచన లేక మనము కొంత పొరపడుతున్నాం. కానీ ప్రతిదినం మనందరి జీవితాల్లో దేవుడు తన ఉచిత కృపను చూపుతూ ఉన్నాడు. మనం పొందుకొనుటకు అర్హులంగా, మనం సంపాదించడానికి అర్హులంగా, కానీ ఆయన ఉచిత కృప గొప్ప మేలు చేత మనల్ని తృప్తిపరుస్తూ దీవిస్తున్నారు. కనుక ఈ ఉదయకాలం అటువంటి దేవాది దేవుని ప్రేమను, కృపను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. మనందరి జీవితంలో తన దయా వాత్సల్యాన్ని కుమ్మరిస్తూ ఉన్నాడు. ప్రతి దినము, ఏ ఒక్క దినం విడిచిపెట్టట్లేరు. ప్రతి దినము తన భక్తులకు, తన విశ్వాసులకు, తను నమ్ముకున్న వారికి ప్రతిదినము తన కృపను కుమ్మరించే దేవుడు మన జీవితాల్లో ఉన్నాడు. ఆ దేవుని దీవెన మనందరికీ తోడై ఉండును గాక. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభువా, ఈ ఉదయం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మీరే మమ్మల్ని బలపరిచి మీ కాపుదల, మీ సహాయం ఇస్తూ మా అందరికీ మీ తోడ్పాటును దయచేయమని, ఈ వారమంతా నాయన మీరే మమ్మల్ని నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం. ఆమెన్.